5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఏ రకంగా ఉందనడానికి నిన్న పలమనేరు మీటింగే ఒక ఉదాహరణ. నిన్న చంద్రబాబు నాయుడు గారు పలమనేరుకు వచ్చినప్పుడు ఎక్కడా ఎవరిని ఏ బండ్లు పెట్టకపోయినా దాదాపు 35,000 పైచిలుకు ఆ యొక్క కార్యక్రమానికి వచ్చారంటే ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ ప్రభుత్వం పైన ఏమనుకుంటున్నారు, ఈ ప్రభుత్వం పైన ఏ రకంగా విసిగిపోయారు, ఈ యొక్క వ్యవస్థలను ఏ రకంగా ఈ ప్రభుత్వం నాశనం చేసింది అనేది, ఈ మార్పు ఖచ్చితంగా కావాలా అనేది పలమనేరు నియోజకవర్గ ప్రజల్లో ఉందనడానికి నిన్న జరిగినటువంటి సమావేశమే ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా యువకుల భవిష్యత్తు పూర్తిగా కూడా నాశనం అయిపోయే ప్రమాదం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒకే ఒక కార్యక్రమం చేస్తా, అప్పు తెస్తా, బటన్ నొక్కుతా, నేను అమ్మఒడేసిన మీ ఇంట్లో నిత్యావసర వస్తువుల ధరలు 100% 200% పెంచేస్తా, కరెంటు ఛార్జీలు పెంచుతా, బస్ ఛార్జీలు పెంచుతా, డీజిల్ పెంచుతా, గ్యాస్ పెంచుతా, పెట్రోల్ పెంచుతా, అన్ని రకాల కార్యక్రమాలు 10 రూపాయలు ఒక కుటుంబంకు ఇచ్చి 100 రూపాయలు పన్నుల రూపాయలు మళ్ళీ వెనక్కి తీసుకుంటా ఉంటే అది ఎంతవరకు వాళ్ళకి సహాయం చేశారనేది అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకొక పక్క యువకులకు కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలే లేవు. ఈరోజు అన్ని రకాలుగా యువతకు అన్యాయం జరిగేటువంటి కార్యక్రమాలు పూర్తిగా గత ప్రభుత్వంలో మెగా డిఎస్సి పెడతారన్నాడు. ఈ రోజు దాకా కూడా ఆ డిఎస్సిని పూర్తిగా చేసే పరిస్థితి లేదు. ఒక పక్క ఉద్యోగులందరినీ కూడా సిపిఎస్ ఇస్తానన్నాడు, దాన్ని నాశనం చేశాడు. ఈరోజు ఆ సిపిఎస్ కి సంబంధించి వారంలో ఇచ్చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి 5 సంవత్సరాలుగా దానిపైన మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. గత ఎన్నికల్లో ఉద్యోగస్తులు మొత్తం కూడా వన్ సైడ్ గా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచారు. ఆ రాజశేఖర రెడ్డి కుమారుడుగా ఈరోజు ఏదైతే స్వాతి గారు కానీ వాళ్ళ కుటుంబం చెప్పినట్టు రాజశేఖర రెడ్డిని చూసి మేము జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసామని, రాజశేఖర రెడ్డిని చూసి జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసినటువంటి ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి వర్గాన్ని అందరినీ కూడా అన్యాయం నాశనం చేసినటువంటి పరిస్థితి ఈ 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో పనిచేస్తే ఈరోజు ఎన్డీఏలో మీరు ఎందుకు చేరారు, ఇక్కడ మైనారిటీలకు అన్యాయం జరుగుతుందనేది సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతున్నా, ఆ రోజు 1999లో ఆ రోజే ఎన్డీఏలో చేరాం.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా సత్యాలు మాట్లాడినాడు. గత ఎన్నికల్లో వాళ్ళ చిన్నాయన హత్య జరిగినప్పుడు ఆ హత్యను పూర్తిగా తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన దోసేశారు. 5 సంవత్సరాల తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ 5 సంవత్సరాలు ఆయన ఏం చేసినాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నిన్న బహిరంగ సమావేశంలో పక్కన ఎవరైతే వాళ్ళ చిన్నాయనని హత్య చేసినారనేటువంటి ఆరోపణలు ఎదుర్కొనేటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని ఆ దేవుడికి తెలిసినంట, వాళ్ళ చిన్నాయనకి తెలిసినంట, జిల్లా ప్రజలకు తెలిసినంట. అంటే ఇంతకంటే విడ్డూరంగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా శవ రాజకీయాలు చేసి ఎన్నికల్లో లబ్ధి పొందుదామనేటువంటి ఆలోచనతో ఉంటే అసలు ఆయన ఆలోచన ఏందో, ఆయన ఏం మాట్లాడుతున్నాడో కనీసం ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటారా లేదా, ఈ రాష్ట్ర ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారో నాకు అర్థం కావడం లే. పూర్తిగా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం ఆ ఆరోపణలు ఉండేటువంటి వ్యక్తిని అరెస్టు చేయాలంటే అరెస్టు చేయనీయకుండా సిబిఐని అడ్డుకున్నటువంటి వ్యక్తి రాష్ట్రానికి మొత్తం తెలుసు ఎవరు అడ్డుకున్నారో, ఎవరు హత్య చేశారో అని. ఈరోజు బహిరంగ సమావేశంలో భగవంతునికి తెలుసును, మా చిన్నాయనకి తెలుసు, చచ్చిపోయి పైన ఉన్నాడు, ఇంకా ఆయన పోయి అడిగి రావాలి. వాళ్ళ చిన్నాయన పోయి అడిగి వస్తే కానీ తెలియదు ఎట్లా మా నిన్ను ఎవరు చంపినారయ్యా అని చెప్పి చిన్నాయనే నేరుగా అడగాలి. అది అడిగేది జగన్మోహన్ రెడ్డి అడగాలి, ఇంకెవరు అడగలేరు. కాబట్టి పోయి ముందు ఆయన చిన్న ఆయన అడిగేసి వచ్చే కార్యక్రమం చేయాల్సిందే. ఇంత విడ్డూరంగా ఈ మాదిరి తప్పులు చెప్పి మళ్ళా ఈ ఎన్నికల్లో లబ్ధి పొందే కార్యక్రమాన్ని మళ్ళా హత్యా రాజకీయాలను, శవ రాజకీయాలను చేస్తూ ఉంటే వీళ్ళని ఏమనాలా? ఇటువంటి వాళ్ళు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసేదానికి ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా చేసుకున్నటువంటి దౌర్భాగ్యమా? కనీసం వీళ్ళని అడిగేదానికి కూడా అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మేలుకోండి. నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఆ మాటలను ఒకసారి చూడండి, సరిపోతుంది.
ఏం జరిగింది, రాష్ట్రానికి ఏమి మెసేజ్ ఈయన ఇస్తున్నాడు, గతంలో ఏం చేశాడు? గతంలో కోడికత్తి కేసు చూసాం, దాన్ని కూడా క్లియర్ కట్గా ఎవరు చేశారు, ఏం జరిగిందో అర్థమైపోయింది. వాళ్ళ చిన్నాయన్ని చంపి 5 ఏళ్ళు పైన అవుతా ఉంది, అది కూడా క్లియర్గా అర్థమవుతా ఉంది. ఈ రోజు వచ్చి మళ్ళా ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే ఇటువంటి వ్యక్తికి మళ్ళా ఓట్లేస్తే ఇంకా ఏం జరుగుతుందో ఈ రాష్ట్రానికి ఇంతకంటే చెప్పాల్సిన పనిలే. దీన్ని బట్టి అర్థం చేసుకోమని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
Yeah.